Look at my eyes, tell me the tale, do you see the road? I'm after my soul, it's never the size. Whenever the smoke clear out of my face, am I picture perfect or do I look?
Hi friends, welcome to Mister H phone tech channel. నాకు బ్రదర్ ఇలా మెసేజ్ చేశాడు, మిస్లీడ్ చేయకు బ్రో అని. నేను మిస్లీడ్ చేయాల్సిన అవసరం నాకు లేదు. నేను చాలా జెన్యున్ గా వీడియో చేస్తాను, నాకు తెలిసింది జెన్యున్ గానే చెప్తాను. ఏదో చెప్పి వీడియోస్ వ్యూస్ పెంచుకోవాలన్న ఆలోచన అయితే నాకు లేదు. అలా చేసేవాడిని నా నుంచి ఎప్పుడో వీడియోస్ చేసేవాడిని. నేను డిస్ప్లేలో చెప్పిన విషయం, డిస్ప్లే కోసం చెప్పిన విషయం రియల్ గానే చెప్తున్నాను. ఈ రోజు నా దగ్గరికి నైన్ ఏ ఒక ఫోన్ వచ్చింది, రెడ్మీ నైన్ ఏది. ఇది నార్మల్ కాంబో చూపిస్తాను, ఒరిజినల్ కాంబో ఎలా వస్తుందో కూడా మీకు చూపిస్తాను. వాటిని చూడండి ఒకసారి, మీకు అర్థమవుద్ది. కస్టమర్ నా దగ్గర నార్మల్ వేయమంటే నార్మల్ వేస్తాను, ఒరిజినల్ వేయమంటే ఒరిజినల్ వేస్తాను. కానీ వీడియో డిస్ప్లే గురించి పర్టికులర్ గా చేయడానికి కారణం ఏంటంటే, మీరు ఒరిజినల్ వేసుకుంటే బాగుంటుంది అనేది నా సజెషన్, నా ఒపీనియన్, నాకు తెలిసిన దాంట్లో. నేనైతే నార్మల్ డిస్ప్లే వేసుకొని ఫోన్ అసలు వాడలేను. ఒరిజినల్ అయితేనే, ఒరిజినల్ డిస్ప్లే ఉంటేనే ఫోన్ ఫోన్ వాడగలను, వాడతాను కూడా. జస్ట్ కొంచెం ఎక్కువ పెట్టుకుంటే, కొంచెం అమౌంట్ ఎక్కువ పెట్టుకుంటే వస్తుంది కాబట్టి మీకు కూడా నేను అంత క్లారిటీగా చెప్పడం, అది జస్ట్ కొంచెం అంతే. చూడండి, ఈ ఫోన్ చాలా బెండ్ ఉంది, దాన్ని బెండ్ తీస్తున్నాను. నాకు చాలా టైం పట్టింది బెండ్ తీయడానికి. ఫ్రేమ్ చాలా బెండ్ ఉంది, అది అది కొంచెం గట్టిగా వత్తాను అనుకోండి, ఖచ్చితంగా అది ఆ ఫ్రేమ్ విరిగిపోతే కొత్త ఫ్రేమ్ వేసుకోవాల్సి వస్తుంది మళ్ళీ. అందుకోసం కొంచెం జాగ్రత్తగా ఇలా చేస్తూ ఉంటాను నేను. ప్రతి ఫోన్ డిస్ప్లే వేసే ముందు బెండ్ ఉందంటే కస్టమర్ నాకు చెప్పాల్సిన పని లేదు, అడగాల్సిన పని లేదు, ఖచ్చితంగా బెండ్ తీస్తాను. ఇది ఇప్పుడు వీడియో చూస్తున్నారుగా మీరు, ఇది normal display. O U D H D plus అయినా, లేదా స్టిక్కర్ క్రౌన్ ఉండని, ఏదైనా ఉండని, ఒక బ్రాండ్ లోకల్ బ్రాండ్స్ వాళ్ళు అమ్ముకునే వాళ్ళు వేసుకున్నారు అంటే అది నార్మల్. ఆ పక్కన ప్యాకెట్ కనబడుతుంది కదా, అది సర్వీస్ ప్యాక్. ఈ సర్వీస్ ప్యాక్ అనే దానికి, ఒరిజినల్ దానికి ఎటువంటి బ్రాండ్ నేమ్ రాదు. లోకల్ బ్రాండ్స్ లో వాళ్ళు వేసుకునే ఎటువంటి బ్రాండ్ నేమ్ కూడా రాదు. ఖచ్చితంగా అది ఎగ్జాక్ట్ గా ప్లెయిన్ గా వస్తుంది. సర్వీస్ ప్యాక్ అనే పాకెట్ తోటి వస్తుంది. ఈ కస్టమర్ దానికి నార్మల్ వేయమన్నాడు, నేను అందుకే నార్మల్ వేస్తున్నాను. ఈ నార్మల్ కూడా నేను మహా అంటే పన్నెండు వందలు లేదా పదమూడు వందలు విత్ గ్లాస్ తో వేసిస్తాను కస్టమర్లకి. ఇక్కడ ఒరిజినల్ దాని మీద ఇంకొక ఐదు ఆరు వందలు అయితే ఒరిజినల్ వస్తుంది. అది నేను ముందే చెప్తాను ఆల్రెడీ, వాళ్ళకి వాళ్ళ ఇష్టం. తర్వాత ఇంకా మీరు కూడా జస్ట్ కొంచెం డిఫరెన్స్ కాబట్టి మీకు అంత పర్టికులర్ గా నేను చెప్పటం. నార్మల్ కూడా క్వాలిటీ చూడటానికి బాగానే ఉంటుంది, హెచ్డి ప్లస్ చూడటానికి బాగానే ఉంటుంది, కానీ ఒరిజినల్ అంత అయితే కాదు. ఒరిజినల్ అంత ఎక్స్పీరియన్స్ అయితే వీటిలో ఉండదు. బ్లూ షేడ్ లో వస్తుంది డిస్ప్లే కంపల్సరీగా, తర్వాత బాగానే ఉంటది. నా బ్రైట్నెస్ కొంచెం పర్లేదు, ఫైవ్ హండ్రెడ్ ప్లస్ వస్తుంది. ఇంతకు ముందు నేను వీడియోస్ చెప్పాను, నార్మల్ ఫోన్స్ లో ఫోర్ జీ ఫోన్స్ లో ఒక టెన్ థౌసండ్ బిలో ఉన్న ఫోన్స్ లో ఖచ్చితంగా phone eight hundred plus brightness ఉంటుంది, ఎయిట్ హండ్రెడ్ ప్లస్ బ్రైట్నెస్ తోటి వస్తుంది. ఇది ఫైవ్ హండ్రెడ్ ప్లస్ వస్తుంది. ఇంతకుముందు త్రీ హండ్రెడ్ వచ్చాయి, టూ ఫిఫ్టీ వచ్చాయి, ఇది two thousand twenty twenty one దాకా. Two thousand twenty two twenty three నుంచి కొంచెం డిస్ప్లే క్వాలిటీ పెంచారు.
అప్పటి నుంచి ఇలా వస్తూ ఉంటుంది. కొంచెం బ్రైట్నెస్ పర్లేదు, అప్పుడు నార్మల్ అయినా దగ్గర దగ్గర ఉన్నాయి నార్మల్ వేయించుకుని వెళ్తూ ఉంటారు. కానీ ఒరిజినల్ ఎంతైనా ఒరిజినలే, సర్వీస్ ప్యాక్ సర్వీస్ ప్యాకే. ఎట్టి పరిస్థితుల్లో సర్వీస్ ప్యాక్ నేను అందుకే ప్రిఫర్ చేసేది. జెన్యున్ గా చెప్తున్నాను, మిస్లీడ్ చేయటం కానీ లేకపోతే మోసం చేయటం కానీ నా దగ్గర అయితే ఉండదు. మీకు కూడా నేను మాట చెప్పను. దొరుకుతాయి మార్కెట్లో ఒరిజినల్ దొరుకుతాయి, నార్మల్ దొరుకుతాయి. నార్మల్ నే చాలా మంది ఒరిజినల్ అంటారు కొంచెం బ్రైట్నెస్ చూపించి. అలా కాదు, ఒరిజినల్ ఒరిజినలే, నార్మల్ నార్మలే. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి.